CM Jagan SC, ST, BC, minority వర్గాల ప్రజలకు అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న వ్యక్తి అని కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఇంతియాజ్ అన్నారు. మైనార్టీలకు 4% రిజర్వేషన్ ద్వారా లబ్ధి పొందుతుంటే మరోపక్క మాత్రం 4% రిజర్వేషన్లు రద్దు చేయాలని కూటమి నాయకులు తహతహలాడుతున్నారని విమర్శించారు. పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి సంక్షేమమే దిశగా పరిపాలన చేస్తున్న వ్యక్తి జగన్ అని కొనియాడారు. నగరంలోని 6వ వార్డులో కార్పొరేటర్ నిలోఫర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఎస్వీ మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ చూసాం. 4% రిజర్వేషన్కు మేము మద్దతు ఇస్తున్నామని చెప్పినాడు. ఇది ఎట్లా చెప్తున్నారు నాకు తెలియడం లేదు. ఓపెన్గా అమిత్ షా తర్వాత మోడీ గారు 4% రిజర్వేషన్ మైనార్టీస్కి తీసేస్తామని చెప్తున్నారు. వాళ్ళతో అలయన్స్ ఉన్నటువంటి పార్టీ కండి ఎన్డీఏలో భాగస్వామి అయి చంద్రబాబు నాయుడు గారు 4% రిజర్వేషన్ కంటిన్యూ చేస్తా అంటున్నాడు. 4% రిజర్వేషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ చేయాల్సిన వాళ్ళు కనుక క్యాన్సిల్ చేస్తే వీణా సెంట్రల్ గవర్నమెంట్కి అగెనెస్ట్గా పోరాటం చేస్తాడా? ఆ క్లారిటీ ఇవ్వాలి. రెండోది, బీజేపీ వాళ్ళని ఒప్పించి స్టేట్మెంట్ ఇప్పిస్తాడా, 4% రిజర్వేషన్ క్యాన్సిల్ చెయ్యము అని మోడీతో కానీ అమిత్ షాతో కానీ ఆయన స్టేట్మెంట్ ఇప్పిస్తాడా? అట్లా కాకుండా ప్రజలను మోసం చేసే విధానంలో ముందరికిపోతూ ఉన్నారు. ఈరోజు బీజేపీ వాళ్ళల్లో భాగస్వాములైనటువంటి బీజేపీ క్యాన్సిల్ చేస్తామంటుంది 4%, చంద్రబాబు నాయుడు కంటిన్యూ చేస్తా అంటున్నాడు. అంటే ఒకరికొకరికి అవగాహన లేదా, లేకుంటే వాళ్ళ మధ్యన ఒక సఖ్యత లేదా అనేది అర్థం కావడం లేదు. ప్రజలను మోసం చేస్తున్నారు, ముఖ్యంగా మైనార్టీలను మోసం చేయాలనేటువంటి ఆలోచనలో ముందరు పోతున్నారు. ఎలక్షన్లలో పబ్బం గడుపుకోవడానికి మోసం చేస్తున్నారు. కాబట్టి మేము క్లారిటీగా ముగ్గురు కలిసి ఒక స్టేట్మెంట్ ఇవ్వమని అడుగుతున్నాం. భాగస్వాములైనటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కలిసి ఒక స్టేట్మెంట్ దీని మీద క్లారిటీ ఇవ్వమని మేము డిమాండ్ చేస్తాము.
మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాల తర్వాత ఏదైనా ప్రభుత్వం ప్రతి బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసిందంటే అది మన వైఎస్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంకే సాధ్యమైంది. ఈరోజు ప్రజలందరూ ప్రతి బడుగు బలహీన వర్గాల నుంచి చెందిన ప్రతి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంని మళ్ళీ ఆశిస్తున్నారు. ఖచ్చితంగా 175 జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెట్టినారో ఖచ్చితంగా 175కి 175 మన ప్రభుత్వంలో ఖచ్చితంగా గెలుస్తుంది. అదేవిధంగా మన కర్నూలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన వ్యక్తి మన ఏఎండి ఇంతియాజ్ గారికి ఖచ్చితంగా ప్రజలు మంచి స్పందన లభిస్తుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలుస్తారు. మన ప్రభుత్వం వచ్చినాక వాలంటీర్ సిస్టమ్ కానీ సచివాలయం సిబ్బంది కానీ ప్రజలకు ఎంతో ఉందాయంగా పనిచేస్తుంది. ఈ ప్రభుత్వంకి మళ్ళీ ఇదే ప్రభుత్వం కావాలని ప్రజలందరూ ఆశిస్తున్నారు.
నేను గౌరవనీయులు ఎస్వి మోహన్ రెడ్డి గారు, ఇక్కడ కార్పొరేటర్స్, ఇక్కడ సీనియర్ నాయకులందరూ కూడా, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్తే విశేషమైన స్పందన లభిస్తూ ఉంది. అందరూ కూడా జగనన్న మళ్ళీ సీఎం కావాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అందరూ కోరుకుంటున్నారు. మరి ఈరోజు ఇటువైపు చూస్తే జగనన్న ప్రభుత్వము అందరికీ మంచి చేయాలని, ఆదర్శవంతమైన పాలనను అందించాలని, అందరికీ మైనారిటీలకు సంక్షేమము, మైనారిటీలకు సంరక్షణ కల్పించే ప్రభుత్వము మరి ఈ మనకు జగనన్న ప్రభుత్వం అని అందరికీ తెలిసిందే. మరి ఈరోజు అటువైపు చూస్తే పేదవాళ్ళకు కాదని పెత్తందారులకు మనకు వారికి బాగు చేయాలనే మనకు ప్రతిపక్షం ఉంది. మరి ఆ ప్రతిపక్షం ఈరోజు టీడీపీ బీజేపీతోనూ జనసేనతోనూ కూటమితో ముందుకు వెళ్తూ ఉంది. వారు రాగానే పదవిలోకి రాగానే ముందుగా ఫస్ట్ చేసేది 4% రిజర్వేషన్ తీసేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు మైనారిటీస్కి. ఈరోజు మైనారిటీస్ యొక్క ఆర్థిక పరిస్థితి, సామాజిక పరిస్థితి చాలా మనకు దారుణంగా ఉంది. వారికి 4% రిజర్వేషన్ ఎంతో అవసరము. మరి 4% రిజర్వేషన్ తీసేస్తే ఎంతోమందికి అన్యాయం జరుగుతుంది మైనారిటీస్కి. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఈరోజు మళ్ళీ జగనన్నే రావాలి, మళ్ళీ జగనన్న వస్తేనే అందరికీ బాగుంటుంది అన్ని. ఎందుకంటే జగనన్న పాలన కులాలు మతాలు అలా కాకుండా అందరికీ ఒకటే న్యాయం, ఒకటే, ఎక్కడ వివక్ష లేకుండా ఆయన అందరికీ సంక్షేమ అందజేస్తున్నారు సంక్షేమ ఫలాలు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ జగనే రావాలని ఇక్కడ అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి నేను అనుకోవడము మనకు 175/175 తప్పకుండా గెలుస్తామని ధీమా ఉంది. మరి ప్రజలందరూ కూడా కర్నూలులో ముచ్చటగా మూడోసారి వైసీపీని గెలవడానికి సిద్ధంగా ఉన్నారు. జై జగన్.